మీ Abhiruchi.
Aratikaya Palakura కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన అరటికాయ 1, తరిగిన పాలకూర 1 కప్పు, తరిగిన ఉల్లిపాయ 1, అల్లం ముక్కలు 1 టీ స్పూన్, తరిగిన వెల్లుల్లి 1 టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 3, ధనియాలు 1 టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, లవంగాలు కొద్దిగా, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, నువ్వులు 1 టీ స్పూన్, కారం తగినంత, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, నూనె 3 టేబుల్ స్పూన్లు.
అరటికాయలు ఒకసారి డీప్ ఫ్రై చేయాలి.
ఓకే, సో అయితే ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకోవాలా?
డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్
ఇప్పుడు అంటే మనం అది అయ్యేదాకా వెయిట్ చేయాలా లేకపోతే కూర చేసుకోవచ్చా?
వేడి అవసరం లేదండి, పక్కన కూర చేసుకోవచ్చు.
అయితే ఇది ఇక్కడ పెడతాను, ఇది ఇక్కడ పెడతాను.
పెట్టేసాను. 3 టీ స్పూన్లు ఆయిల్ వేయాలండి.
సో ఇవి ఆల్రెడీ ఉడికించారండి?
ఉడికించామండి. ఒక వేడి నీళ్ళు కొద్దిగా కాగబెట్టి దానిలో ఒకసారి వేసి తీసేయటం అంతే.
అంతేనా?
కొద్దిగా సాల్ట్ వేసి,
ఓకే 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 ఓకే. ఇందులో తాలింపు వేద్దామా?
అంటే బ్లాక్ అవ్వకుండా దానిలో పోపు గింజలు వేద్దామండి.
నెక్స్ట్ ఏం వేద్దాం?
అల్లం చిన్నులపాయ వేయాలండి.
ఓకే, వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం కూడా ముక్కలా
అల్లం ముక్కలు, అవునండి. అల్లం వెల్లుల్లిపాయ వేగినాయండి. ఇక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాము, అవి ఒక కప్పు వేసేయాలి సన్నగా.
వేసేద్దాం. ఓకే ఓకే, వేద్దాం అయితే ఇందులో అరటికాయ ముక్కలు.
వేసేద్దామండి. ఇంక ఉల్లిపాయ వేగినాయండి, పచ్చిమిర్చి వేస్తున్నామండి. తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు ఏమండి, అవి
ఓకే,
ఈ అరటిపళ్ళు వేగిపోయినాయండి ఇంకా.
వేగినాయండి.
తీద్దామా?
అవి తీద్దామండి.
మనం ఖచ్చితంగా అవి అలా వేయించుకోవాలండి ఆయిల్లో.
వేయించుకోవాలి అంటే
అవునండి, ఇట్లా వేస్తే పన్నీర్ ముక్కల్లా ఉంటాయి,
పన్నీర్
పన్నీర్ ముక్క టైప్లో మళ్ళీ అంటే మామూలుగా ఉడకబెట్టేస్తే మెత్తగా
టేస్టీగా బాగుంటుంది.
కలిసిపోతుంది.
కలిసిపోతూ ఉంటుంది కర్రీలో.
ఓకే ఓకే, తెలుస్తూ ఉంటుంది అలాగా.
అవి అయితే స్పైసీగా గట్టిగా.
ఓకే ఓకే, వేసేయండి.
ఇంకా పాలకూర వేసేద్దామండి. ఈ పాలకూర బాగా దగ్గరగా మగ్గాలండి.
మూత పెట్టేద్దామా?
ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ మూత పెట్టేసి
ఓకే, మనకి అది ఎలాగో దగ్గర పడితే కొంచెం మెత్తపడుతుంది కాబట్టి కొంచెం ముద్ద కూరలాగా వచ్చేస్తుంది అనమాట, అంతేనా?
కొద్దిగా ముద్దగా వచ్చింది, కొద్దిగా ఫ్రై అంటే వేపు టైప్ కూడా వచ్చేసింది.
అలా కూడా ఉంటుంది, అంటే కొంచెం డ్రైగా అలా మధ్యస్థంగా ఉంటుంది అనమాట.
డ్రైగా మరీ మధ్యస్థంగా ఉంటుంది, మరీ మెత్తగా అవ్వదు. మరీ
చపాతీలోకి అయితే బాగా టేస్టీగా బాగుంటుంది, పుల్కాస్లోకి అది చాలా టేస్టీగా బాగుంటుంది.
బాగుంటుందా? చూద్దామా?
చూద్దామండి. మగ్గిందండి.
ఓకే,
ఇది కొద్దిగా ఫ్రై చేయాలి. కొద్దిగా సాల్ట్, ఇందాక ఉల్లిపాయలు మగ్గడానికి సాల్ట్ వేసుకున్నాం కదండి.
ఇప్పుడు పూర్తిగా వేసుకోవాలా?
ఇప్పుడు పూర్తిగా ఆకుకూర ఇవన్నీ కలవడానికి సాల్ట్ వేసుకోవాలి.
ఓకే ఓకే,
కొద్దిగా కారం,
కొంచెం కారం. సో అయితే మనకి ఇలా ఉంటుందా కూర?
కూర పులుసు కాకుండా మరీ అంటే వేపులు ముద్ద కూరలాగా
మరీ పులుసులా కాకుండా, మరీ వేపుడులా కాకుండా కొంచెం ముద్ద కూరలాగా. ఓకే ఓకే, ఇవి వేసేయచ్చా ఇంకా?
ఇంకా వేసేయచ్చండి. ఇవన్నీ కలిసేదాకా కలుపుకోవాలండి. అరటికాయ పట్టి
ఓకే ఓకే, ఓకే, సరిపోతుందండి ఇలాగా.
ఓకే, సరిపోతుందండి. ఇంకా ధనియాల పొడి వేసుకొని ధనియాలు, నూగులు, జీలకర్ర, 2-4 లవంగాలు వేసి కొద్దిగా దోరగా వేయించుకొని మిక్సీ చేసుకొని ఇలా పొడి చేసుకోవాలండి.
ఇంకా దింపేయటమేనా? మసాలా పౌడర్ లాగా అనమాట.
పౌడర్ లాగా
ఓకే ఓకే, ఇప్పుడు అది వేసుకోవాలి, దీంట్లో వేసేసేయండి.
వేసుకోవాలండి.
ఓకేనా?
ఓకే అండి, కాపేసేయచ్చండి. దీని మీద కొద్దిగా కొత్తిమీర చల్లుకుందామండి.
ఓకే, రెడీ.
ఓకే అండి, రెడీ అండి. Aratikaya Palakura రెడీ అండి.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా Aratikaya Palakura రెడీ.
Abhiruchi.